పాలన అయితే ఇంకేం అందించలేదు.
హ్మ్.
గతంలో చిన్న ఆడపిల్లకి అన్యాయం జరిగినా నేనున్నాను అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు తాను నేనున్నాను అన్నంతగా తన పాత్ర అయితే పోషిస్తలేదు అనిపిస్తుంది.
ఓకే. సో, అంటే సినిమాలను కూడా చాలా దూరం పెట్టారు. ప్రజలు కూడా కష్టపడుతున్నారు. దానికేమంటారు మరి?
అది మంచిది. pawan kalyan గారిని అభినందించాలి కదా.
హ్మ్.
వందల కోట్లు డబ్బు వచ్చే అవకాశం ఉన్నప్పుడు కూడా సినిమాలు తీసుకోకుండా ఆయన ప్రజా పాలనలోకి వచ్చాడు, నాయకుడిగా వచ్చాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం మనసారా అభినందించాలి.
ఆ!
ప్రజలకు అందుబాటులో ఉన్నందుకు సరే.
సార్ ఆహ్, కొన్ని మీమ్సు కొన్ని జరుగుతున్నాయన్నమాట. ఏంటంటే కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తరువాత దాదాపు డెబ్బై కోట్లు అప్పు చేశారు అని. ఏ నాయకుడైనా అటు సీఎం అయినా, డిప్యూటీ సీఎం డబ్బులు సంపాదించుకుంటారు. సో, అప్పు చేయడానికి కారణం ఏమంటారు?
అంటే మీడియా వాళ్ళు అలా చూపిస్తున్నారో లేదా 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 అమాయక ప్రజలు తప్పుగా అర్థం చేసుకుంటున్నారో తెలియదు.
మీడియా వాళ్ళు మీడియా వాళ్ళు ఎవరు చెప్పలేదు. కొన్ని మీమ్స్. ఆ!
కానీ ఏ కుటుంబమైనా ముందుకు సాగాలనుకున్నప్పుడు తన వనరుల ఆధారంగా అంచనా వేసుకొని ఖర్చు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
సరిపోయని వనరులు లేనప్పుడు పక్క నుంచి బదలు తీసుకుంటారు, లేదా అప్పు తీసుకుంటారు, లేదా ఉన్న గోల్డ్ తాకట్టు పెట్టుకుంటారు. అది కామన్ ఫినామినా. ఆ క్రమంలో నూతనంగా ఉన్న ప్రభుత్వం కాబట్టి, గతంలో ఉన్న ప్రభుత్వం నిల్వ సంపద పెట్టలేదు కాబట్టి, సంపదను సృష్టించలేదు కాబట్టి, అనుత్పాదక రంగాల్లో డబ్బు ఖర్చు చేశారు కాబట్టి, ఉచిత తాయిలాలకి డబ్బులు ఖర్చు పెట్టారు కాబట్టి, ఇప్పుడు వీళ్ళు పరిపాలన కొనసాగించాలంటే అప్పు చేయక తప్పడం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. అండ్ పోసాని కూడా అరెస్ట్ అయ్యారండి. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
posani krishna murali గారు అరెస్ట్ కావడానికి కారణము ఎఫ్ఐఆర్లో నీట్గా రాసి ఉంది.
హ్మ్.
నేరం ఏమిటి, దానికి సెక్షన్స్ ఏమిటి, దానికి శిక్ష ఏమిటి అనేది క్లారిటీగా ఉంది.
హ్మ్.
దీన్ని మనం పోసాని గారు గతంలో మాట్లాడింది గ్రేట్ అని అభినందించడానికి లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఎందుకు అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పి మనం అవమానించడానికి లేదు.
హ్మ్.
ఆయనకు న్యాయం ఉంటే బెయిల్ వస్తుంది, బయటకు వస్తాడు.
హ్మ్.
ఆయన తప్పు చేయకపోతే నిరూపించబడి విడుదలవుతాడు. ఒకవేళ తప్పు చేస్తే తప్పనిసరిగా శిక్ష అనుభవించాల్సి వస్తుంది.
సార్ ఒక ఒక ఆ! ఓకే. సార్ ఆయన చూసాం సార్, కన్న కూతుర్ని, ఇంట్లో వాళ్ళని చాలా గలీజ్‌గా మాట్లాడారు. సో, మీరు ఒక వ్యక్తిగా చెప్పండి, అట్లా మాట్లాడడం కరెక్టేనా?
ఒక పోసాని గారే కాదు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా, pawan kalyan గారు మాట్లాడినా, చిరంజీవి మాట్లాడినా, నువ్వు మాట్లాడినా, నేను మాట్లాడినా ఆడవాళ్ళ వ్యక్తిగత విషయాలని మాట్లాడడం మంచిది కాదు.
హ్మ్.
వాడు ఎవడైనా వాడిని తప్పు పట్టాల్సిందే.
హ్మ్. ఓకే. సో, ఓవరాల్‌గా కళ్యాణ్ గారి గురించి వన్ వర్డ్‌లో చెప్పమంటే ఏం చెప్తారు సార్?
గతంలో మంచి హీరో, ఇంకో నాలుగేళ్ల తర్వాత ఆయన మంచి పొలిటీషియన్ అవుతే మళ్ళీ గెలుస్తాడు, లేకపోతే మొహానికి రంగేసుకొని యాక్టింగ్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. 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 సనాతన ధర్మం అని చెప్పి ఒక మాట చెప్పండి. Bro, bro, bro.